నందమూరి నాయక అందమైన కానుక ముందరుంది చూసుకోరా. బెంగుళూరు బాలిక చెంగుచాటు చేయక తాగనేవి తనుదేనా. ఉంగ ఉంగరం పెట్టైనా నీ గుండె మీద వాలిపోనా. బుల్లో బొంగరం తిప్పైన నీ బంగారు బొడ్డు మీనా. జింగిలాలు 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 కొంగుచాటు వంగచేలు. అబ్బలాలు ఉబ్బలాలు జబ్బలాలు జుర్రు కూడా జున్ను పాలు. నందమూరి నాయక అందమైన కానుక ముందరుంది చూసుకోరా. బెంగళూరు బాలిక చెంగుచాటు చేయక తాగనేవి తనివిదేరా. పొద్దుగాల ముద్దు జోల పాడుకో నాయన, మద్దినేల హద్దులేక ఆడుకో నాయన, మాపిటీల మంతనాలు చేసుకో నాయన, రాత్రిల రంగలేసి రెచ్చిపో నాయన. లలన నాజూకు వదన తనువే తాంబూలమా, సఖుడ సౌందర్య పీడ సుఖమే సంగీతమా. జింగిలాలు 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 చిక్కినావి చిక్కిలాలు, అబ్బలాలు ఉబ్బలాలు జబ్బలాలు జల్లుకూర చందనాలు. నందమూరి నాయక అందమైన కానుక ముందరుంది చూసుకోరా. బెంగళూరు బాలిక సింగుచాటు చేయక తాగనేమి తనివిదీరా. పక్కనుంటే పావురాయి అల్లరే అమ్మడు, జివ్వుమంటే జామగాయి గిల్లుడే గిల్లుడు, అడ్డుకుంటే ఆగురాయి ఆగడే బిల్లడు, రెచ్చిపోతే రాలుగాయి డంపుడే దంపుడు. వీర జగదీక వీర కైపే కైలాసమా, సుమతి సురలోక మహతి ఊపే వైభోగమా. జింగిలాలు జింగిలాలు జింగులాలు గుర్తుపట్టి సిగ్గు చేరు, అబ్బలాల ఉబ్బలాల జబ్బలాలు జంటకొస్తే జాతరేలు. నందమూరి నాయక అందమైన కానుక ముందరుంది చూసుకోరా. బెంగుళూరు బాలిక చెంగుచాటు చేయక తాగనేమి తనివిదీరా. ఉంగ ఉంగరం పెట్టైనా నీ గుండె మీద వాలిపోనా. బుల్లు బొంగరం తిప్పైన నీ బంగారు బొడ్డు మీనా. జింగిలాలు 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 కొంగుచార వంగ చేలు, అబ్బలాల ఉబ్బలాల జబ్బలాలు జుర్రు కూర జున్ను పాలు.